నమస్కారము. ఈరోజు మాలకొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శిద్దాం. ఈ క్షేత్రము ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఒంగోలుకి దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కనిగిరికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉండేటువంటి ఒక మంచి పుణ్యక్షేత్రము. ఇలా మెయిన్ రోడ్డు నుంచి రెండు కిలోమీటర్లు రోడ్డు మీద ప్రయాణించి మాలకొండను చేరుకోవచ్చు. అలానే కాలిబాట కూడా ఉంది. దాదాపు తొమ్మిది వందల మెట్లు ఎక్కి కొండకు చేరుకోవాల్సి ఉంటుంది. దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలలాగా కాక ఈ దేవాలయం ఒక్క శనివారం మాత్రమే భక్తులకు దర్శనానికి అందుబాటులో ఉంటుంది. ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో మాలకొండయ్య, మాలకొండమ్మ, మాల్యాద్రి లాంటి పేర్లు చాలా ఎక్కువగా కనబడతాయి. ఈ క్షేత్ర ప్రభావమే. ఇది కేశఖండనశాల. తిరుమలలో వలె పిల్లలకు పుట్టెంట్రుకలు ఇవ్వడము, తలనీలాలు సమర్పించడము ఇక్కడ జరుగుతుంది. ఇది గో సంరక్షణశాల. ఇక్కడ గోవుల పోషణ జరుగుతుంది. దేవాలయం గోవులుంటాయి. ఇక్కడ స్థల పురాణంగా విష్ణుమూర్తి తన మెడలోని వనమాలను ఒక మంచి చక్కని పవిత్రమైన క్షేత్రాన్ని ఏర్పరచమంటే తనకు తానుగా కొండగా మారి స్వామివారికి ఇక్కడ లక్ష్మీ సహిత నరసింహస్వామిగా ఉండమని కోరగా స్వామివారు అనుగ్రహించారు. ఆమె పేరు మీద మాల్యాద్రి అనేటువంటి పేరుతో ఇక్కడ ఈ కొండ మీద స్వామివారు లక్ష్మీ నరసింహస్వామిగా కొలువున్నారు. మాల్యాద్రి అని కానీ మాలకొండ అని కానీ దీన్ని పిలుస్తూ ఉంటారు. అగస్త్యముని తపస్సు చేస్తుంటే ఆయనకు జ్వాల రూపంలో స్వామి దర్శనమిచ్చాడు కాబట్టి జ్వాలా లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ పిలుస్తుంటారు. శనివారం మాత్రమే మానవులకి దర్శన భాగ్యం కల్పించబడినది. మిగిలిన అన్ని రోజుల్లోనూ దేవతలు, మునులు వచ్చి తపస్సు చేస్తారని ప్రతీతి. కాబట్టి మిగిలిన ఏ రోజుల్లో కూడా ఇక్కడ దర్శనానికి అనుమతించబడదు. ఒక్క శనివారం మాత్రమే ఈ ప్ర ఈ దేవాలయానికి లేదా ఈ క్షేత్రానికి ఇదొక ప్రత్యేకత. స్వామివారు ఇక్కడ జ్వాలా నరసింహస్వామిగా దర్శనమిస్తారు. స్వామివారి దర్శనానంతరం ఇలా బయటికి వస్తే శివాలయం కనబడుతున్నది. ఇది శివాలయము. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని బయటికి రావచ్చు.
ఈ శివ దర్శనం కూడా చేసుకొని ఇలా బయటికి వస్తే కొన్ని మెట్లు కనబడతాయి. ఈ మెట్ల మీద ప్రయాణము చాలా సరదాగా ఉంటుంది. పక్కన పచ్చటి చెట్లు కనబడతాయి. సాధారణంగా శీతాకాలంలో ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. వేసవిలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఒక ఆహ్లాదంగా ఉండాలంటే శీతాకాలమే చాలా బాగుంటుంది. ఇలా మెట్లులో నడిచిపోతూ ఉంటే గుహల్లాగా మనకు రాళ్ల మధ్య నుంచి వెళ్ళే అవకాశం కూడా వస్తుంది. ఈ చెట్లు, దూరంగా ఉండేటువంటి ప్రకృతి మనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇలా నడుచుకుంటూ దాదాపు ఒక యాభై మెట్లు దిగవలసి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఖాళీ స్థలం కాస్త కనబడుతుంది. ఈ ఖాళీ స్థలంలో బల్లలు కూడా వేసి కూర్చోవడానికి మంచి అవకాశాన్ని, మంచి వసతిని కల్పించారు. ఇక్కడ సాధారణంగా ఈ జిల్లా వాసులు పొంగళ్ళను తీసుకెళ్తుంటారు. ఇక్కడే పొంగళ్ళను వండుకొని స్వామివారికి నైవేద్యం ఇస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి సాంప్రదాయం ఇది. ఇక్కడ రాళ్ళు కూడా ఒక రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు గొడుగుల్లాగా ఉండి నీడని ప్రసాదిస్తాయి. వాటి చాటున మనం ఆ మెట్లు ఎక్కి వెళ్తుంటే చాలా విచిత్రమైనటువంటి ఒక అనుభూతి కలుగుతుంది. దారి కూడా బాగానే వెడల్పుగా ఉంది. కొద్ది చోట్ల ఇరుకైన బాట కూడా కనబడుతుంది. ఇక్కడ స్వామివారితో అలిగి అమ్మవారు కొంచెం పైన కొండ మీద కూర్చుంది. అక్కడ వెళ్ళడానికి కూడా బాట చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి టెంకాయ కుట్టిన వాళ్ళు ఆ కోతుల కంట ఈ టెంకాయ పడకుండా దాచుకోవటం మంచిది. వాటి కంట పడితే అవి మీద మీదకు దూకుతుంటాయి. జాగ్రత్తగా ఉండాలి. అమ్మవారి కొండకు వెళ్ళడానికి మార్గం కనబడుతుంది. స్వామివారితో కోప్పడి అలిగి వస్తున్న అమ్మకి ఈ పెద్ద బండ అడ్డంగా ఉండటంతో ఆమె కోపానికి ఆ బండ కూడా ముక్కలై బాట నేర్పరిచింది. ఇది చాలా ఇరుకుగా ఉంటుంది. కానీ అమ్మ పేరు చెప్పి లోపలికి ఎంతటి మనిషి అయినా కూడా ప్రవేశించవచ్చు. ఎంతటి స్థూలకాయుడైనా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దగ్గరికి చేరుకోగలడు. మెట్లను చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. ఇది ఇక్కడ ఉండేటువంటి ఒకనొక ప్రత్యేకత. ఈ మెట్లు దాదాపు ఒక యాభై దాకా ఉన్నాయి. ఇలాంటి సన్నటి మార్గంలో నడుచుకుంటూ చాలా జాగ్రత్తగా పైకి వెళ్ళవలసి ఉంటుంది. వీటి మధ్యలో వెళ్తుంటే చాలా చల్లగా కూడా ఉంటుంది.
ఇలా మెట్లు నెమ్మదిగా ఎక్కి పైదాకా చేరుకున్న తర్వాత అక్కడ చుట్టూ ఉండేటువంటి ప్రకృతి శోభాయమానంగా మనకు కనబడుతుంది. ఈ మెట్లు అలా పైకి ఎక్కుతూ వెనుకకు తిరిగి చూస్తే వస్తున్న వాళ్ళు చాలా కింద లోపల ఎక్కడో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. చాలా సన్నటి ఆ రాళ్ల మధ్య అలా నడుచుకుంటూ పోవడం ఒక విచిత్ర అనుభూతే. చాలా సరదా చేస్తారు పిల్లలైతే, చాలా కేరింతలు కొట్టే అవకాశం ఉంది. చూడండి ఎలా నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్నారు. మార్గం కూడా చాలా సన్నగా ఉంది. ఇలా పైకి రాగానే అమ్మవారి గుడి, అమ్మ గుడి చుట్టూ ఉండేటువంటి ఆ కొండలు, దూరంగా ఉన్న లోయ ఎలా ఉందో చూడండి. నిజంగా మనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. పైనుంచి లోయలోకి చూస్తే చూడండి ఎలా ఉందో. ఈ కొండలు మాల రూపంలో లేదా మాల ఆకారంలో ఉన్నాయి కాబట్టి మాలకొండ అని కూడా పేరు వచ్చిందని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు చాలా మూఢనమ్మకంతో దేవుడి మీద నిండు మనసుతో వస్తారు. ఇక్కడ స్వామివారి తర్వాత అమ్మవారి దర్శనం కాగానే వాళ్ళ ముఖంలో వెలిసినటువంటి ఆనందాన్ని మనం స్పష్టంగా చూడవచ్చు. ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఆ ప్రశాంతమైన వదనాలతో అక్కడ కాసేపు కూర్చోవడం జరుగుతుంది. కొండపై నుంచి కనబడుతున్న కమనీయమైన దృశ్యాలు. దూరంగా అంటే దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో టౌన్షిప్ ఉంది. అక్కడ కనబడుతున్నది పాఠశాల. అలానే చిన్న చిన్న డోర్మెట్రీస్, లాడ్జెస్ అందుబాటులోనే ఉన్నాయి. కాబట్టి ముందు శుక్రవారం నాడు వచ్చిన అక్కడ కిందనే ఆ నైటుకు లేదా రాత్రికి బస చేసి శనివారం మాత్రమే ఇక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. శనివారం ఉదయం నుంచి మధ్యాహ్నం దాకానో లేదా సాయంత్రం దాకానో దర్శనం చేసుకున్న తర్వాత కిందికి వెళ్తారు. అంతేకాకుండా ఇక్కడికి దాదాపు పది కిలోమీటర్ల దూరంలో మొగలిచెర్ల అనేటువంటి దత్తాత్రేయ స్వామి దేవాలయం ఉంది. సాధారణంగా శనివారం రాత్రి అక్కడ బస చేస్తుంటారు. దత్తాత్రేయ స్వామి గుడిలో రాత్రిపూట బస చేయటము అదొక ఆనవాయితీ. కాబట్టి ఈ రెండు క్షేత్రాల్ని కలిపి చూసుకొని శనివారము ఆదివారం ఇక్కడ ఉండి ఆదివారం సాయ రాత్రులకి వాళ్ళ ప్రదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి మాలకొండ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడం ఒక చిన్న ట్రిప్గా మనము వెళ్ళి రావచ్చు. ఇక్కడ చూడండి, భోజన మండపం కూడా ఉంది, సత్రము. ఇక్కడ ఉచిత భోజనాలు పెడుతున్నారు. భోజనం కూడా చాలా రుచికరంగా ఉంటుంది. స్వీట్ కానీ, బజ్జీ, సాంబారు, పప్పు, చట్నీలతో మంచి భోజనం వడ్డిస్తున్నారు. ఇది బయటికి వెళ్ళటానికి ద్వారము. ఈ విధంగా సేద తీసి తీర్చుకొని మంచి భోజనం చేసి ఇంటికి బయలుదేరుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.